బ్రాహ్మణ్ణి ఎలాంటి మనసులో వ్యాధులున్నా పోవాలంటే బ్రాహ్మణికి నమస్కారం చేస్తే వ్యాధి పోతుంట. మృత్యు దారిద్ర్య నాశనం, మృత్యు కానీ చావు కానీ దరిద్రం కానీ పోవాలంటే బ్రాహ్మణికి దండం పెట్టాలట. శ్రీ పుష్టిని కీర్తితం అంటే శ్రీ అంటే లక్ష్మి రావడానికి బ్రాహ్మణి గౌరవించాలట. పుష్టి అంటే కీర్తి ప్రతిష్టలు రావడానికి బ్రాహ్మణి గౌరవించాలట. ఇవన్నీ చేస్తున్నాయి బ్రాహ్మణులు. మరి రామచంద్ర నాయక్ గారు నిజానికి కూడా బ్రాహ్మణ భక్తుడు.
ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ గారికి హృదయపూర్వకంగా మహబూబాబాద్ జిల్లా నుంచి మరియు రాష్ట్ర కార్యవర్గం నుంచి మొత్తానికి కూడా హృదయపూర్వకంగా స్వాగతం పలికిస్తూ వారికి వినవించుకుంటున్నది ఏంటంటే, సార్ వారికి వేరే మీటింగ్ ఉంది కాబట్టి చెప్తున్నాము సార్, మాకు మహబూబాబాద్లో మాకు బ్రాహ్మణ సంఘానికి భవనం కట్టుకుందామని మేము చాలా నాళ్ళ నుంచి అనుకుంటున్నాము. కానీ మరి అది మా దురదృష్టమో మా లేకుంటే ఆ గత ప్రభుత్వం యొక్క ఇదో ఏదో మాకు తెలియదు, కానీ మాకు స్థలం కేటాయిస్తా అన్నారు, కానీ అన్ని కులాలకు చేయించారు, అందరికీ చేశారు, కానీ మహబూబాబాద్ మాకు చేయలేదు. అదేవిధంగా మరిపెళ్ళ హెడ్ క్వార్టర్లో కూడా కట్టుకుంటారని చెప్పడం జరిగింది. దానికి కూడా మాకు అప్పుడు స్థలం ఇవ్వడం జరిగింది. ఏమన్నా అడిగితే వేరే కుటుంబాలకు ఇచ్చేసి లేదండి గవర్నమెంట్ స్థలం లేదు అని అన్నారు. కానీ మేమేదైతే స్థలం చూపించామో అది వేరే వాళ్ళకు అలాట్మెంట్ చేయడం జరిగింది.
మన ఆత్మీయుడు ఆయనే దినదిన అభివృద్ధి అయి ఇంతింతై వదిలిందై మళ్ళీ మినిస్టర్గా కూడా మళ్ళీ మనమే సన్మానం చేద్దాం. వారు మంచి మాటలు నాలుగు చెప్పి చెప్పిన మాటలు ఈ ఏడాది లోపల ఇంప్లిమెంట్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you, ధన్యవాదాలు.
ఈనాటి రాష్ట్ర బ్రాహ్మణ సంఘ సమాఖ్య నూతన బాడీ కార్యవర్గ సమావేశానికి సభాధ్యక్షులు సుధాకర్ శాస్త్రి గారికి, ముఖ్య అతిథి జగన్మోహన్ శర్మ గారికి, ముఖ్యంగా సనాతన ధర్మం మన హిందూ సాంప్రదాయం ప్రకారం భారతదేశ ఒక సంస్కృతి సాంప్రదాయాలు ఇంకా కట్టుబాట్లు ఇంకా మెయింటైన్ అవుతున్నాయంటే అది బ్రాహ్మణ వ్యవస్థ బతికింది కాబట్టి. అదేవిధంగా దైవం ఒక శక్తి స్వరూపుడు. దైవం ఏ రూపంలో ఉన్నాడో సరే అది మనం మానవులే రూపొందించిన అనుకుంటా నేను, కానీ శక్తి స్వరూపుడైన భగవంతుణ్ణి ప్రసన్నం చేయాలన్నా ప్రత్యక్షం చేసుకోవాలన్నా మంత్రోచ్చారణ అనేది చాలా ముఖ్య భూమిక పోషిస్తుంది. మంత్రోచ్చారణ లేనిది, యాగాలు లేనివి మరి ఈ పంచభూతాలు కానీ మన ముక్కోటి దేవతలు కానీ ప్రసన్నం కారు. అది నమ్మిన వారు ఆ సాంప్రదాయాన్ని గట్టిగా నమ్ముతారు. అదేవిధంగా నెక్స్ట్ తరానికి మనం అందించే దాంట్లో కొంత వారధులుగా నిలుస్తాం. అందులో బ్రాహ్మణ వ్యవస్థ ఈ వారధిగా నిలుస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఇప్పుడు ఈ సమావేశానికి అంత 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు పైబడి వారిని కనపడతా ఉన్నారు. నెక్స్ట్ జనరేషన్ని మనమే దూరం చేస్తున్నాం. మన నెక్స్ట్ తరాన్ని మనమే బ్రాహ్మణ వ్యవస్థకు దూరం చేస్తున్నాం. చదువుకోవద్దని నేను అనను, విద్య జ్ఞానాన్ని వెలిగిస్తుంది. కానీ మన బ్రాహ్మణ వ్యవస్థ మన సాంప్రదాయాన్ని, మన దేశ ప్రాచీన ఔన్నత్యాన్ని కాపాడుతుంది. గత మన భారతదేశం కాదు, భరతదేశం, భరతుడు వెళ్ళిన దేశం కాబట్టి భరతదేశం ఋషులు, పుణ్యపురుషులు వారి త్యాగాలతోనే ఇప్పటిదాకా మనం ప్రపంచంలో అన్ని దేశాలని అధిగమించి ముందు సాగుతూ ఉన్నాం. వారి పూజా ఫలాలు లేకుండా మనం ముందు సాగిన పరిస్థితి లేదు. కాబట్టి తప్పకుండా మరి కేశవరావు గారు పిలవగానే నేను తప్పకుండా మీ అందరినీ కలుసుకోవాలని ఒక గట్టి సంకల్పంతో రావడం జరిగింది. మీ ధూపదీప నైవేద్యం కావచ్చు, అదేవిధంగా ఇంతకుముందు రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఇక మిగతా విషయాలు మన జగన్మోహన్ శర్మ గారు చెప్పినట్టు ఇంకా అవకాశాలు, నిధులు కావచ్చు, ఇంకా వ్యవస్థను ముందు నడిపించడానికి వాస్తవంగా శ్రీధర్బాబు గారు కూడా మీకు ఒక ప్రభుత్వంలో ఒక ప్రతినిధిగా మరి మంచి వ్యక్తి, ఎవరు పోయినా చాలా శాంతంగా, ఓపికగా, సహనంగా సమాధానం ఇచ్చే క్యాబినెట్లో మంత్రి ఎవరంటే శ్రీధర్బాబు గారు. వారి దృష్టికి తప్పకుండా తీసుకెళ్తాను. మన నెక్స్ట్ తరం కూడా మరి మన మానవ జాతి పునరుద్ధరణ కోసం కావచ్చు, లేదా భవిష్యత్తు కోసం కావచ్చు, తప్పకుండా పౌరోహిత్యం కూడా ప్యారల్గా మనం అందరం కంటిన్యూ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా భవిష్యత్తులో సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కన్నా జాబులు పీకేస్తారేమో కానీ పౌరోహిత్యం వచ్చిన మాత్రం ఎవరు ఏం చేయలేరు. పౌరోహిత్యం ఇప్పుడు వాస్తవంగా మన రాష్ట్ర సంపద పెరిగింది, అదేవిధంగా వ్యక్తిగత సంపాదన కూడా పెరిగింది. సంవత్సరానికి ఒక్కసారి పూజ చేసినా కానీ బ్రాహ్మణుడు చెప్పింది తప్పకుండా ఏ వ్యక్తి అయినా వింటారు.
కానీ బ్రాహ్మణుల ఇంపార్టెన్స్ అనేది కనుక వ్యక్తులకు తెలియకపోతే ఆ సంవత్సరానికి చేసే ఒక పూజ కూడా పోతుంది. సో మనం సంస్కృతి కాపాడడంలో భాగస్వాములు మనమే కావాలి. అదేవిధంగా మరి భవిష్యత్తులో బ్రాహ్మణ వ్యవస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. శాస్త్రాలే మన దేశాన్ని కాపాడినాయి, శాస్త్రాలే మన కుటుంబ వ్యవస్థను కాపాడినాయి, శాస్త్రాలే వేదాలే మన జీవన స్థితిగతులను కూడా నిర్దేశిస్తాయి. కాబట్టి మరి తప్పకుండా మీ సమస్యలు ప్రభుత్వ పరంగా మేము తప్పకుండా ముందు తీసుకెళ్తాం. మరి సమయం తక్కువ ఉంది కాబట్టి పొంగులేటి గారు ఖమ్మం నుంచి బయలుదేరుతున్నారు, నేను మళ్ళీ వాళ్ళని పికప్ చేసుకోవాలి మరి ఇప్పుడు బంగ్లాలో. తప్పకుండా కేశవరావు గారు చెప్పినట్టు మరి వారు మా ఆస్థాన రాజకీయ నాయకులు కూడా మరి ఎందుకో సాధించలేకపోయారు. కానీ తప్పకుండా శశాంక గారు ఉన్నప్పుడు మీరు ప్రపోజల్ పెట్టుకుంటే కొంత అయ్యేది. శశాంక గారు కొంత యాక్టివ్గా పనిచేసారు, మాట ఇవ్వలేను. అక్కడ స్థలాలన్నీ అన్యాక్రాంతం అయిపోయినాయి. మరి మహబూబాబాద్లో మాత్రం తప్పకుండా జిల్లా కేంద్రంలో ఒకటి మీకు తప్పకుండా మంత్రి గారితో మాట్లాడి ఇప్పించే ప్రయత్నం చేస్తా. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.